cancer అనగానే చాలా భయపడిపోతూ ఉంటారు. అసలు what is cancer exactly? Can you please explain, sir?
అవునమ్మా, cancer అనేది అది ఒక్క జబ్బు అని కాదు. Cancer has several different types of sub types and plus మన బాడీలో ఎక్కడైనా రావచ్చు. కానీ జనరలీ స్పీకింగ్ ఈ డిసీజెస్ అన్నిటిని cancer అని ఎందుకు అంటారంటే, ఇది ఒక గ్రీక్ టర్మ్ నుంచి వచ్చింది. అంటే cancer అంటే క్రాబ్. క్రాబ్ ఎట్ ఎలాగా వారి the legs ఎట్లా ఉంటాయని మీరు ఇమాజిన్ చేసుకోండి.
అవును.
ఆల్ డైరెక్షన్స్లో పాకినట్లు. ఇది వరకు cancer they used to describe something that can spread everywhere. So ఒక దగ్గర cancer వచ్చి అక్కడే ఒక గడ్డలాగా ఉండదు.
Okay.
అది పక్కన ఉండే ఆర్గన్స్కి ఖచ్చితంగా పాకుతుంది. కాబట్టి దాని cancer అన్న ఒక గ్రీక్ వర్డ్ నుంచి ఇంగ్లీష్లో కన్వర్ట్ చేశారు.
Okay.
And which holds true. So main feature cancer అనే జబ్బుది ఏంటంటే, ఏదో ఒక పార్ట్లో వచ్చినా కానీ అది ఆ పార్ట్ నుంచి సరౌండింగ్ పార్ట్స్కి స్ప్రెడ్ అవ్వచ్చు, గ్రో అవ్వచ్చు.